ఉల్లికల్ల కుమార్ ఎక్కడున్నా అన్నం కౌంటర్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. ఉల్లికల్ల కుమార్ అనే బాబు అన్నం కౌంటర్ దగ్గర ఉన్నాడు. మీ నాన్న ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాము.
అనమాట.
రావాలి నేను చెప్తా, రాఘవ అని చెప్తా, ఎందుకు వస్తారండి?
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది స్వామి. ఎందుకు?
హలో, ఉల్లికల్ల కుమార్ ఎవరన్నా రావాల్సింది మాట్లాడుకున్నాం. ఉల్లికల్ల కుమార్ అన్నదానం కాడ. ఉల్లికల్ల కుమార్ అనే బాబు అన్నం కౌంటర్ దగ్గర రావాల్సింది కోరుతున్నాం. ఇక్కడ మీ ఫాదర్ ఉన్నాడు. ఉల్లికల్ల కుమారు అనే బాబు.
ఏమ్రా? నిలబడాకు, మన పక్కకు రమ్మను. నిలబడాకు, నేను పెట్టించుకొస్తాను. నిలబడాకు. వదిలే, ఉన్నీలే ఇంకా, ఉన్నీలే ఇంకా, అంత దూరం పోయి నిలబడి పో. నువ్వు నిలబడతావా? నువ్వు కూర్చోపోడా. అన్నా, నమస్తే అన్నా. బాగున్నాను. నేను శ్రీశైలం మీటింగ్.
అవునా?
రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా. నువ్వు
నేను వస్తలే బాబు, ఇదో వీళ్ళు నచ్చలేకుండా.
వాళ్ళ నేను పెట్టిస్తా, నేను పెట్టిస్తా రాయి, నువ్వు రాయి, ఆడికి రాయి.
లేదు, లేదు, లేదు.
నువ్వు నిలబడినావు కదా, నిలబడినా నిలబడు.
కొంచెం ఉండు, కొంచెం ఆడ బాగాలేదు.
ఇప్పుడు వద్దులే.
ఎవరిని పంపడంలే.
పంపడం లేదు. నువ్వు రా, తర్వాత చూద్దాము. నీ ప్లేట్కే వాళ్ళకి ఎక్స్ట్రా పెట్టి అంతే. అననైనా?
నేను చెప్తున్నా అదే, రెండు పెట్టుకో, ఒకటి వద్దన్నారు. అట్లా నడచలేకుంటే. అరే కూర్చోపోయిడా.